ఓ నిండు భూమి నిను రెండు చేతులతో కౌగిలించమని పిలిచినదా?
పిలుపు వినరా మలుపు కనరా పరుగువై పద పదరా.
గుండె దాటుకుని పండుగైన కల పసిడి దారులను తెరిచినదా?
రుణము తీర్చే తరుణమిదిరా కిరణమై పద పదరా.
ఓ ఏమి వదిలి అటు కదులుతోందమది మాటకైన మరి తలచినదా?
మనిషితనమే నిజము ధనమై పరులకై పద పదరా.
మరలి మరల వెనుదిరుగనన్న చిరునవ్వెని
రైతులందరికీ నమస్కారం. ఇందువాసి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, ఉరుకుందు సన్నాఫ్ చిన్నగొండ మల్లయ్య దగ్గర పొలం దగ్గరికి అయితే రావటం జరిగింది ఫీల్డ్కి. ఇక్కడ ఈ పొలంను అయితే విజిట్ చేశాము. Syngenta two zero four three వేయడం అయితే జరిగింది. అలాగే ముడత, తెల్లదోమ, పచ్చదోమ, కింద ముడత, పై ముడత, వైరస్. అలాగే మనకు ఇక్కడ ఈ పంట చూస్తున్నారు కదా, ఈ వీడియోలో కనిపిస్తుంది ఎలా అంత అద్భుతంగా ఒక్కొక్క చెట్టుకి మూడు కేజీల నుంచి ఐదు కేజీల దాకా అయితే రావటం కాయటం అయితే జరిగింది. ఈ పంటకు మందులు ఇచ్చిన వారు శ్రీ శశికిరణ్ ట్రేడర్స్, ఐజ మండలం, యూనియన్ బ్యాంక్ ఆపోజిట్లో అయితే షాప్ ఉంటుంది. పంటకు సంబంధించిన ఏదైనా కావాలంటే కూడా మీరైతే షాప్కి అయితే విజిట్ చేయొచ్చు.
లోకం చీకట్లు చీల్చే ధ్యేయం నీ ఇంధనం, ప్రేమై వర్షించని నీ ప్రాణం, సాయం సమాజమే నీ గేయం నిరంతరం. ఓరే ప్రపంచ సౌఖ్యం నీకుగాక ఎవరికి సాధ్యం? విశ్వమంతటికి పేరు పేరు నా ప్రేమ పంచగల పసితనమా?
ఎదురు చూసే ఎదలు మీటే పవనమై పద పదరా.
లేనిదేదో పని లేనిదేదో విడమరిచి చూడగల ఋషి గుణమా?
చిగురు మురిసే చినుకు తడిగా పయనమై పద పదరా. ఓరా శ్రీమంతుడా, ఓ పోరా శ్రీమంతుడా, నీలో లక్ష్యానికి జయ హో. ఓరా శ్రీమంతుడా, ఓ పోరా శ్రీమంతుడా, నీలో స్వప్నాలు అన్నీ సాకారమవగా జయ హో జయ హో.
నేల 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 నవ్వుతోంది నాల, నత్తన్నాడి పొద్దు సూర్యుడులా.
వేల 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 సైన్యమయ్యి వాళ దూసుకెళ్ళ మంది నా లోకల. సర్ర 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 ఆకాశం కోసేసా, రెండు రెక్కలు తోడికేసా. గిర్ర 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 భూగోళం చుట్టూరా గుర్రాల వేగంతో తిరిగేసా. ఏ కొంచెం కల్తీ లేని కొత్త చిరుగాలై ఎగరేస సంతోషాల జెండా జెండా. జాగో జాగో రే జాగో, జాగో రే జాగో, జాగో రే జాగో, జాగో జాగో రే జాగో, జాగో రే జాగో, జాగో రే జాగో. వెతికా నన్ను నేను, దొరికా నాకు నేను, నాలో నేను ఎన్నో వేల వేల మైళ్ళు తిరిగి పంచేస్తాను నన్ను, పరిచేస్తాను నన్ను, ఎనిమిది దిక్కులన్నీ పొంగిపోయి ప్రేమై వెలిగి గుమ్మ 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 గుండెల్ని తాకేలా గంధాల గాలల్లే వస్తా.